హాయ్ అండి, నమస్తే. Welcome back to Anusha's home recipes. ఇవాల్టి వీడియోలో మునగాకుతో పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. మునగాకులో అద్భుతమైన పోషక విలువలు ఉండటంతో పాటు అమోఘమైన ఔషధ లక్షణాలు కూడా ఉండటం మునగాకు గొప్పతనం. మునగాకుల్లో విటమిన్స్, ఎమినో యాసిడ్స్, మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. అలాగే థైరాయిడ్ పేషెంట్స్కి మంచి ఔషధంగా పనిచేస్తుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత 2 ఎండుమిరపకాయలను తుంచి వేసుకోండి. కచ్చా పచ్చాగా దంచుకున్న 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 4 నుండి 5 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకొని ఇందులోకి శుభ్రంగా వాష్ చేసుకున్న మునగాకును వేసుకొని 2 నుండి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మనం నార్మల్గా పాలకూర పప్పు చేసినట్లుగా చేస్తే బాగుండదండి. ఇలా కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేస్తేనే బాగుంటుంది. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత పప్పుని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 గ్లాస్ కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి పీల్ తీసుకున్న మీడియం సైజ్ పచ్చి మామిడికాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేస్తున్నాను. మ్యాంగోకి రీప్లేస్లో టమాటాని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎసరుగా 2.5 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఎసరు వేసిన తర్వాత మీ టేస్ట్ సరిపడా ఉప్పు, కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా కారం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకోండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. పప్పు పూర్తిగా ఉడికిపోయింది. ఒకసారి గరిటెతో స్మాష్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా మునగాకు పప్పు రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.